వైకాపా నేతల అవినీతి అక్రమాలు, సొంత పార్టీలోనే అసంతృప్తులు, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఇవన్నీ కలగలిపి హిందూపురం పార్లమెంట్ పరిధిలో వైకాపాకు ఎదురుగాలి వీస్తోందని రాజకీయ విశ్లేషకుల అంచనా. వ్యూహాలకు పదును పెడుతూ ఈసారి ఎలాగైనా అన్ని స్థానాల్లోనూ పాగా వేయాలని తెలుగుదేశం పావులు కదుపుతోంది. అభివృద్ధి, సంక్షేమం అజెండాతో కూటమి అభ్యర్థులు ప్రచారాల్లో దూసుకువెళ్తున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు పరిధిలో హిందూపురం, పుట్టపర్తి, కదిరి, ధర్మవరం, మడకశిర, పెనుకొండ, రాప్తాడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో 16,39,941 మంది ఓటర్లు ఉన్నారు. హిందూపురం నుంచి తెలుగుదేశం తరపున బీకే పార్థసారథి, వైకాపా నుంచి జె శాంతా బరిలో ఉన్నారు. 2019 ఎన్నికల్లో ఎంపీగా గెలుపొందిన గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియోల వ్యవహారం వైకాపాను ఇరుకున పెట్టడంతో ఆయన్ను పక్కన పెట్టేశారు. మాధవ్ స్థానంలో కర్ణాటకకు చెందిన శాంతను ఈసారి వైకాపా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. స్థానికేతరాలు కావడంతో ఈమెపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలోనే కురుబ సామాజిక వర్గానికి చెందిన బీకే పార్థసారథిని తెలుగుదేశం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. పార్థసారథి గతంలో తెలుగుదేశం నుంచి రెండుసార్లు ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. నియోజకవర్గంపై బాగా పట్టు ఉండడం, ప్రజల్లో మంచి పేరు ఉండటంతో పార్థసారథికి గెలుపు నల్లేరు మీద నడకేనని శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.
ఈరోజు దుర్మార్గమైనటువంటి ఒక అవినీతి అస్తవ్యస్తమైనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలంటే ముఖ్యంగా అందరూ కూడా ఐకమత్యంగా పనిచేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కూటమి ఏర్పడింది తప్ప అన్ని ప్రాంతాల్లో కూడా నాకు ఆశీస్సులు ఉన్నాయి, నేను గెలవబోతున్నాననేటువంటి ఒక నమ్మకం ఉంది.
2021లో జిల్లా పునర్విభజన జరిగాక పుట్టపర్తి కేంద్రంగా శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పడింది. యువతకు ప్రాధాన్యమివ్వాలనే లక్ష్యంతో అభ్యర్థులను ఎంపిక చేసిన తెలుగుదేశం పల్లె రఘునాథరెడ్డి కోడలు పల్లె సింధూరారెడ్డికి అవకాశం కల్పించింది. విద్యావంతురాలైన సింధూరకు ప్రజల్లో విశేష ఆదరణ లభిస్తోంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డినే వైకాపా మరోసారి బరిలోకి దించింది. అయితే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ అసంతృప్తి నేతలు పనిచేస్తున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదనే భావన ప్రజల్లోనూ బలంగా ఉంది. పుట్టపర్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఆ భవనాల్లో కార్యాలయాలు నిర్వహించడంపై సాయి భక్తుల్లోనూ అసంతృప్తి గూడు కట్టుకుంది. ఈ క్రమంలో ఎమ్మెల్యే దుద్దుకుంటను ఇంటికి పంపేందుకు ఓటర్లు సిద్ధమయ్యారు.
వైసీపీ ప్రభుత్వంలో ఒక చెరువు నింపిండేది లేదు, ఒక రోడ్డు వేసిండేది లేదు. మా మామయ్య గారు కట్టించిన ట్యాంకులకి వైసీపీ ప్రభుత్వం రంగులు కొట్టించారు. కనీసం దాంట్లో నీళ్లు నింపడం కూడా మర్చిపోయారు. 193 చెరువులు ఒకటి ఇంకా నింపాల్సింది ఉంది. రాబోయే కాలంలో టీడీపీ ప్రభుత్వమే వస్తుంది అనేది అయితే నాకు గొప్ప నమ్మకం ఉంది.
నందమూరి తారక రామారావు కుటుంబానికి హిందూపురం కంచుకోట.
హిందూపురంలో మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణ బరిలో నిలిచారు. 2019 ఎన్నికల్లో బాలకృష్ణపై వైకాపా నుంచి ప్రత్యర్థిగా పోటీ చేసిన మహమ్మద్ ఇక్బాల్ తాజాగా తెలుగుదేశంలో చేరారు. ఇక్బాల్ ఓటమితో హిందూపురం వైకాపా ఇన్ఛార్జిగా నియమిస్తూ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. దీంతో వైకాపాలోనే మూడు అసమ్మతి గ్రూపులు తయారై రాళ్లదాడులు చేసుకునే వరకు వచ్చింది. ఈసారి ఎన్నికల్లో వైకాపా నుంచి దీపిక పోటీలో నిలిచారు. బెంగళూరులో ఉంటున్న దీపికకు నియోజకవర్గంపై ఏమాత్రం అవగాహన లేదు. అసమ్మతి నేతలు ఆమెకు పూర్తిగా సహకరించట్లేదు. వైకాపాలో అసంతృప్తి జ్వాలలు రేగుతున్న తరుణంలో బాలకృష్ణ హ్యాట్రిక్ సాధిస్తారని విశ్లేషకులు చెబుతున్నారు.
కృష్ణా గోదావరి జల నదులను, జీవనదులను కలిపి కాలువల్లో నీళ్లు ప్రవహింపజేస్తే, రాయలసీమ బీడు భూములను సస్యశ్యామలం చేస్తే, వీళ్ళేమో అదే కాలువల్లో ఈ యొక్క రక్తపు వరదల్ని ప్రవహిస్తున్నారు. మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
పునర్విభజనలో భాగంగా హిందూపురం పార్లమెంటు పరిధిలో కొత్తగా ఏర్పడిన మరో నియోజకవర్గం రాప్తాడు. 2009, 2014 సార్వత్రిక ఎన్నికల్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై పరిటాల సునీత పోటీ చేశారు. మరోసారి పరిటాల సునీతను తెలుగుదేశం బరిలో నిలిపింది. వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి అరాచకాలను ఎండగడుతూ ప్రజాదరణను పొందడంలో సునీత విజయవంతమయ్యారు. ఈసారి అన్ని సర్వేలు సునీత గెలుపు తథ్యమని స్పష్టం చేస్తున్నాయి.
ఎక్కడ కూడా డెవలప్ అనేది తన సొంత గ్రామంలో కూడా సీసీ రోడ్డు వేసుకునే పరిస్థితుల్లో ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి కూడా లేడు ఎమ్మెల్యేను. దాదాపు 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం వల్లనే జాకీ పరిశ్రమ కూడా వెళ్ళిపోయి ఈరోజు తెలంగాణకు కూడా తరలిపోయింది. మంచి మెజార్టీతో కూడా నేను రాప్తాడులో నేను గెలుస్తా, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు.
ఎన్నికల సమరం హోరాహోరీగా జరుగుతున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెనుకొండ ఒకటి. తెలుగుదేశం తరపున కురుబ సామాజిక వర్గానికి చెందిన సవిత పోటీ చేస్తున్నారు. ఈమె ప్రత్యర్థిగా మంత్రి ఉషశ్రీ చరణ్ బరిలోకి దిగారు. అవినీతి అక్రమాలకు కేరాఫ్గా మారిన ఆమెకు కళ్యాణదుర్గంలో ఓటమి తప్పదని గుర్తించిన వైకాపా అధిష్టానం ఉషను పెనుకొండకు బదిలీ చేసి పోటీలో నిలిపింది. ఉషశ్రీ చరణ్ అవినీతి బాగోతాన్ని ఆయుధంగా మలుచుకుని సవిత ప్రచారంతో దూసుకుపోతున్నారు.
కళ్యాణదుర్గంలో భూములు ఒక పక్క ఇసుక, ఒక పక్క చెరువులు భూములు కూడా కబ్జాలు చేయడం, మామూలు వసూలు చేయడం, అక్కడ తెలిసిపోయి ప్రజలు బాయ్ బాయ్ ఉషమ్మ అని చెప్పి అక్కడ పండగ చేసుకొని పెనుగొండకు పంపించారు. అక్కడ చెత్త ఇక్కడ బంగారం అవుతుందా?
ప్రఖ్యాతిగాంచిన కదిరి లక్ష్మీనరసింహస్వామి కొలువుదీరిన కదిరిలో 5 ఏళ్లు వైకాపా ఎమ్మెల్యేగా ఉన్న సిద్ధారెడ్డి ఏ అభివృద్ధి చేయలేదు. అవినీతి ఆరోపణలు, కేడర్ను పట్టించుకోవట్లేదనే కారణాలతో సిద్ధారెడ్డిని అధిష్టానం పక్కన పెట్టింది. ఆయన స్థానంలో మక్బూల్ అహ్మద్ను బరిలో దింపింది. బెంగళూరులో వ్యాపారం చేస్తూ కదిరికి దూరంగా ఉన్న మక్బూల్కు వైకాపా నాయకులతో కనీస పరిచయాలు లేవు. తెలుగుదేశం తరపున కందికుంట వెంకటప్రసాద్ పోటీలో ఉన్నారు. సిద్ధారెడ్డి వ్యతిరేక వర్గమంతా కందికుంటకు అనుకూలంగా మారడంతో కదిరిలో తెలుగుదేశానికి గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి.
మతాన్ని మాత్రమే నమ్ముకొని, మనీని మాత్రమే నమ్ముకొని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దిగజారుడుతనానికి ఈసారి కదిరి ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకంగా తీర్పు ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అనేది సుస్పష్టం.
హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన మడకశిర అన్ని విధాలా వెనకబడిన ప్రాంతం. వైకాపా ఈర లక్కప్పను బరిలోకి దించింది. తొలుత వీరన్న కుమారుడు డాక్టర్ సునీల్ కుమార్కు తెలుగుదేశం టికెట్ ఇచ్చింది. అనివార్య కారణాలతో సునీల్ని తప్పించి ఎంఎస్ రాజును బరిలో దింపారు. అభ్యర్థిత్వం చేజారిపోవడంతో సునీల్ కుమార్ తెలుగుదేశం రెబల్ అభ్యర్థిగా మారారు. సమస్యలపై గళమెత్తుతూ ప్రజల్లో మంచి పేరు ఉండటం ఎంఎస్ రాజుకు కలిసొచ్చే అంశం.
ఈ 5 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరగలేదు. ముఖ్యంగా సాగునీరు, తాగునీరు సమస్య తీవ్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సాగునీరు, తాగునీరుకి శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తాం.
ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పరిటాల శ్రీరామ్కు టికెట్ను ఇస్తారని అంతా భావించారు. అయితే పొత్తులో భాగంగా ధర్మవరం టికెట్ను భాజపాకు ఇచ్చారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ధర్మవరంలో భాజపా నుంచి బీసీ వర్గానికి చెందిన సత్యకుమార్ యాదవ్ పోటీలో నిలిచారు. భూ కబ్జాలు, ఇసుక, మట్టి మాఫియా వెనుక సిట్టింగ్ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఉన్నారన్న ఆరోపణలు వచ్చినప్పటికీ మరోసారి ఆయనకే వైకాపా టికెట్ కట్టబెట్టింది. గుడ్ మార్నింగ్ పేరుతో ఖాళీ స్థలాలు కాజేశారనే అపవాదును మూటగట్టుకున్నారు. నేతన్నలు, పట్టుచీరల వ్యాపారులను వేధించారన్న ఆరోపణలు కేతిరెడ్డిపై ఉన్నాయి. వీటన్నింటి ఫలితంగా ఈసారి ఓటర్లు మార్పు కోరుకుంటున్నారు.